ఇక్కడికి వచ్చి
వచ్చి
అంటున్నాడు, ఇలా చూస్తున్నాడు.
ఏంటి కసురుతున్నాడా నిన్నే? అయితే కళ్ళు సరిగా కనిపించలేదని అక్కడికి వచ్చాడు.
వచ్చినాడు.
నిన్నెందుకు కసురుతున్నాడు?
అలాగా చూసి ఏం చేస్తాడు గిరీష్?
ఏం చేస్తున్నాడు?
నన్ను చూసి అంటాడా, అన్నయ్య అన్నయ్య
అన్నయ్య కనుగొడుతున్నాడు సంగతి.
నిన్ను అడగమంటాడా?
నన్నా ఏంటి నన్ను అడగమనేది?
ఆడికి ఏదో డౌట్ వచ్చిందని గిరీశానికి
మరే మనం ఈ ఊరు burrakatha చెప్పడానికి వచ్చాం.
వచ్చా
వాడు చూస్తే చిన్న కుర్రాడు, ఏదో అనుమానం వచ్చింది అంటున్నాడు. ఆ అనుమానం ఏంటో నువ్వు అడుగు, నేను సమాధానం చెప్తాను.
కదా.
చెప్పాడా నీకు?
ఆ డౌట్ ఏం కాదు అని అంటున్నాడు. అన్నయ్య అన్నయ్య వదిలికి పెళ్ళి అయింది అడగమా అంటున్నాడు.
అన్నయ్య అన్నయ్య, ఓహో అన్నయ్య అన్నయ్య, వదిలికి పెళ్ళయిందేమో అడగవా? అంటే నువ్వు అన్నయ్యవి, నేను వదిలి.
టింగ్ టింగు
కొట్టాననుకో ఆ తంబాని దోప అయిపోతావు.
ఎందుకు
ఏటా వరుసలు కలపడం?
ఇప్పుడు నువ్వు కంగారు పడుకో.
జాగ్రత్త మాట్లాడు.
మన ఆటోలో వచ్చావా?
ఆటోలోనే వచ్చాం, ఆటోలో పక్క పక్కనే కూర్చున్నాం.
మన ఇద్దరు అక్కడ కూర్చున్నాం. అప్పుడు చూసినాడు గిరీష్.
చూసాడా గిరీష్?
ఆడికి మొదలైంది అనుమానం.
ఆహా, ఏంటది? ఓ అనుమానం మొదలైందండి.
మనం రమేష్ ఇంటికి వెళ్ళామా, టిఫిన్ చేసామా, మన ఇద్దరు అక్కడ కూర్చున్నాం.
వెళ్ళాం, చేసా, పక్క పక్కనే కూర్చొని తిన్నా.
అప్పుడు చూసాడట.
ఇప్పుడు చూసాడా?
ఆడి మరి కొంచెం పెరిగింది, అనుమానం పెరిగింది.
ఆహా, పెరిగింది.
మన వాళ్ళ మేడ మీద రూమ్ ఇచ్చారా, మద్దతు చేసుకుంటానవా, మేకప్
ఇచ్చారు. ఏంటది? మనిద్దరం కాదురా, మొత్తం ఐదుగురం చేసుకున్నాం.
చేసుకున్నాం. కానీ మన ఇద్దరు ఎక్కడ కూర్చున్నాం.
మనిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం.
అప్పుడు చూసిండట. ఆడి మరి కొంచెం పెరిగింది.
అప్పుడు చూసాడా? అబ్బో,
ఇక్కడ ఏం చేస్తాను ఇప్పుడు చూసినాడు, ఆడు ఫుల్ వచ్చేసింది.
ఇక్కడ పక్క పక్కనే ఉన్నాం. చూస్తే ఓహో ఇదండి సంగతి. ఇలా పక్క పక్కనే ఉన్నాడు చూసి వాడికి ఏదో అనుమానం వచ్చి సుటుక్కున వదిలేశాడు.
వచ్చి అనేసాడు అంతే.
అంతే కదా, పాపం చిన్న కుర్రాడు కదా, తెలిసి తెలియక అన్నాడు.
అవునవును అన్నాడు.
ఎద్దులా ఉన్నావు, నీకు బుద్ధి లేదా, నువ్వు మనిషి జన్మెత్తలేదా, పశువులాగా అడ్డగాడిదలాగా దున్నపోతులాగా గౌడు గేదలా
గిరీశు ఐడియా నీది సీమెట్లాయి అడగని బాగా నీకే నవ్వుతున్నావురా. తావుడు పెద్దట.
తోడపెద్దే గౌడు గేద.
సరే ఉండు, ఎలాగ మనకి సీమెట్లు కాస్తాను, అలాగే మొత్తం అడిగేస్తాను.
ఏటా మొత్తం అడిగేసేది?
మా ఇంకేం అడగలేండి, బోర్డు ఉండిపోయింది.
అసలు అడిగేది ఏంటి? ఏంటది?
ఇప్పుడు వా డౌట్ ఏం కాదు, నీ కాట పెళ్ళి అయింది లేదు అడగమంటున్నాడు.
నా పెళ్లి సంగతి గిరీష్కి ఎందుకు?
నీ పెళ్ళి అవ్వకపోతే చేసుకుంటాడట.
బుర్ర పట్టేస్తుందిరా.
ఎందుకు ఏమే అంటే
యాన్నాన్ని చేసుకోలేటే? ఎంత ఉన్నాడు చిన్న కుర్రాడు రా, ఎంత ఉన్నాడు.
ఏ అందదేనా ముద్దుగా?
దేనికి నీకు మతి శుద్ధి ఉందా లేదురా?
ఎందుక ఆడు అందకపోయినా పర్వాలేదు, కుర్చీ ఎక్కడ పెట్టేస్తాడ ముద్దు.
చిన్న కుర్రాడు అలాగ అనకూడదు. ఏ ఏంటి కుర్చీ ఎక్కనే పెట్టేస్తాడు.
ఆడు వస్తుందేంటి?
ఒరే నాయనా, వాడికి అంత శ్రమ అక్కర్లేదు, కుర్చీ వేసుకోక్కర్లేదు, నిచ్చెన కూడా వేసుకోక్కర్లేదు. నాకు పెళ్ళి అయిపోయింది, ఆ విషయం చెప్పు.
గిరీశం పెళ్ళి అయిపోయిందట్రా. సర్లే, ఈసారికి ఇలా కానిద్దాం, ఈసారికి ఇలా కానిద్దాం. వచ్చే సంవత్సరం ఆ వినాయకుడి దయ వల్ల, ఆ పసలతల్లి దయ వల్ల మన గ్రామం పంటలు బాగా పండి అందరూ ఆరోగ్యం చక్కగా ఉంటే మరలా మన గ్రామ పెద్దలను కానీ ఈ గ్రామం రప్పిస్తే గిరీశ్ పెళ్లి గాని పిల్లని తీసుకొస్తాను రా.
ఏట్రా ఏట్రా, మళ్ళీ కానీ ఈ గ్రామస్తులందరూ మన ట్రూపు వాళ్ళని ఇక్కడికి పిలిస్తే నువ్వేం చేస్తా?
పెళ్లి కాని పిల్లని తీసుకొస్తాను,
ఆ పెళ్లి కాని పిల్లని తీసుకొస్తావు. తీసుకొస్తే ఏంటి ఏంటి మీ ఇద్దరు కలిపి చేసుకుంటారా?
అప్పుడు మన ఇద్దరు చేసుకుందామే పెళ్ళి. ఆడు ఉంచుకోవడము, నేను దంచుకోవడము.
ఛీ, దరిద్రుడా, ఏం మాట్లాడి చండాలం.
సరే, నీకు పెళ్ళి అయిపోయింది, పిల్లలంత మంది
పెళ్ళి అయిపోయింది. ఆహా, పిల్లలు లేరురా.
ఏమి ఆయన చేయట్లేదేంటి?
ఏయ్, అలాగలాగ మాట్లాడేస్తాను.
అది కదమ్మా, మరి సంతానం లేకపోతే ఏ హాస్పిటల్కి వెళ్దాము, పూజలు పురస్కారాలు చేస్తూ ఉంటారు కదా.
ఓహో అద్దా, అలాంటివి చేయకుండా ఉంటామా?
అవునవును చేస్తాను.
ఆయన చేస్తున్నా ఆయన చేస్తున్నారు, నేను చేస్తున్నా నేను చేస్తున్నాను, ఇద్దరం కలిసి చేస్తున్నా ఇద్దరం కలిసి చేస్తున్నా. ఏడది
అదే ఇద్దరు చేసుకుంటాను పూజలు.
ఏటి రా చేస్తున్నావు? మరి పూజలనే ఇద్దరు కలిసే చేయాల.
కలగలేదు అయితే నీ తగిలేసింది అయితే దోషం, కప్పదోషం, కప్పదోషం
సంతానం కలగలేదు. ఏం తగిలేసింది? ఏం దోషం? ఏం దోషం? ఒరే నాయనా, నీకు కొన్ని విషయాలు తెలియదు అనుకుంటాను. ఎవరికైనా సంతానం కలగలేదు అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, పాపం వాళ్ళకి నాగదోషం తగిలిందేమో, అందుకే వాళ్ళకి సంతానం కలగలేదు అంటుంటారు.
అంటే
నువ్వేది కప్పదోషం అంటున్నావు?
ఇప్పుడు ఈ కప్పలు కొన్ని జాతాని కప్పలు ఉన్నాయి.
కప్పల్లో జాతి ఏం కప్పలు? అబ్బా, ఏం జాతులో?
చిన్న కప్ప, పెద్ద కప్ప, పొట్టు కప్ప, పొడుగు కప్ప, కోమటి కప్ప, బాపన కప్ప, దేవత కప్ప అని కప్పలు ఉన్నాయి.
అమ్మో, ఇన్ని రకాల కప్పలు ఉన్నాయా?
అమ్మా కప్పలకి గురువు ఈడే.
ఎవరు? ఆహా, నువ్వు కప్పలకి గురువాట తెలీదురా.
ఏటంటారా? ఏ నీకు తెలీదా? నేను కప్పల గురువుని, ఇది పప్పల గురువు. మొత్తానికి కూడా కప్పల గురువే అమ్మా అంటే లేచాను మేలుకు. ఇప్పుడు ఏ కప్పను కాలుతో తొక్కినా పర్వాలేదు, కానీ ఇందులో దేవతా జాతి కప్ప ఒకటి ఉంది.
ఇబ్బంది లేదు కానీ ఆహా
దాని కానీ పొరపాటు కాలుతో తొక్కామనుకో అది వెంటనే చెప్పిస్తుంది సంతానం కలగకుండా పోవాలి అని.
అనుకో. ఏమని? అమ్మో, అలాంటి కప్పను నేను ఎప్పుడో తొక్కేసే ఉంటాను.
అందుకని నీకు చెప్పినాను.
అదే నన్ను చెప్పించి ఉంటాను. మరి ఆ శాపం పోవాలి అంటే నేనేం చేయాలి?
నన్నేం చేయమంటావు?
అది కాదురా,
ఓపిక లేదు నాకు కూడా. ఇవాళ 11 రోజు నిద్ర లేకుండా నిడుస్తాను.
అది కాదు, అది ఇది ఏమనుకుంటున్నాడు కాదు, అసలు ఏమనుకుంటున్నాడండి?
ఏ
ఏం ఊహించుకుంటున్నారా నువ్వు? నేను మాట్లాడేది అసలు వింటావా?
చెప్పు చెప్పు.
నువ్వు సరిగా విను. కప్ప దోషం అనేది ఒకటి ఉందన్న సంగతి మాకు తెలీదు, అది నువ్వే చెప్పావు కాబట్టి దాని నివారణ కూడా నీకే తెలుసుంటది.
తెలీదు. అవును,
అదే అడుగుతున్నాను.
కనిపెట్టేస్తా.
చెప్పు.
ఇంకా నా దగ్గర ఉంది ఒకటే ఒకటి, ఆ కప్పతో పోగొట్టే మంత్రం.
ఏంటి కప్పదోషాన్ని పోగొట్టే మంత్రం నీ దగ్గర ఉంది?
లక్ష్మి, అదొకసారి ఇట్టానా చెప్పానా, దోషం పోతే పిల్ల పుట్టేస్తారా.
మరి చెప్పరా?
నా ఊరికి చెప్పేస్తారు. చెప్పరా, దోషం మీద పిల్ల కలిసి కానీ
ఊరికే చెప్పవా?
ఊరికనే చెప్పొద్దు, నువ్వు ఊరికనే చెప్పినా నేను చెప్పించుకోను. కానీ నీకెంత కావాలంటే అంత డబ్బులు ఇస్తాను రా. నీకెంత కావాలంటే అంత ఇస్తాను, ఇస్తాను.
డబ్బులు ఇస్తావా? ఎంత ఇస్తావు?
నీకెంత కావాలంటే అంత.
నీ ఇష్టమే.
ఈ రోజు నీకు అవకాశం కుదిరింది, నీకు మంచి ఛాన్స్ వచ్చింది, నువ్వు అవకాశం వదులుకోకు, సరేనా?
కుదిరింది. రాత్రే పోయింది.
నీకు మంచి అవకాశం వచ్చింది, అవకాశం నీది, అవకాశం నీది, అవసరం నాది. ఎంత కావాలో అడిగి ఇచ్చేస్తాను.
ఇప్పుడు
ఇగో మళ్ళీ నువ్వు ఛాన్స్ పోగొట్టుకోకు.
నిజమే.
తర్వాత నువ్వు అలాగ ఎలాగంటే మాత్రం నేను ఒప్పుకోను.
అలాగే అలాగే, సరే నీ ఇష్టం, నీ నోటితో చెప్పించు.
ముందే చూసుకో. నీకు ఎంత కావాలో అడుగు. నీకు నేను ఛాన్స్ ఇచ్చాను రా.
ఆడవారు ఫస్ట్, నీ మాటని కాదన్నా. నువ్వు చెప్పు.
నిజంగా నా మాట కాదనవా?
కాదన్న ఎంత ఇస్తావు?
ఒట్టు.
ఒట్టు. ఇప్పుడు నీ మాట తిరిగింది నీకు?
నిజమేనా?
నిజమే.
నా మాట కాదనవు కదా?
కాదన్నా.
116 ఇస్తాను.
ఎంత ఇస్తావా?
లెక్క 116.
ఎంత ఇస్తావా? ఎక్కడ దాచినావా?
ఎక్కడ దాసాను? బీరువాలో ఉన్నాయి.
మీరు
మరి నాకు
కష్టపడి పిల్లలు పుట్టింది 100 రూపాయలు కట్టం ఇస్తుందట.
ఏయ్, నువ్వు పుట్టించేట్రా పనికి మాలోడా.
ఆ మంత్రం చెప్పొద్దు.
మంత్రం చెప్పడమే కదా.
అన్నం డబ్బులు ఇచ్చి రకం కాదు కానీ సింపుల్గా పని చేయొద్దు.
ఏంటో?
ఇంకా ఒక కోట మందు, ఓ నలకోటి పెట్ట పట్టుకొని రాత్రి 1 గంట మా ఇంటికి వచ్చి, రాత్రి 1 గంటకి ఆ మంత్రం అప్పుడే పని చేస్తుంది.
ఎన్ని గంటలకి? అంత అర్ధరాత్రి ఎందుకురా? అబ్బో, అంత అర్ధరాత్రి నేను మీ ఇంటికి రావాలా?
ఇప్పుడు ఆ మంత్రం చెప్పినప్పుడు ఇరుగు పొరుగు ఎవరు ఉండకూడదు, సైలెంట్ ఉండాలి, మన ఇద్దరే ఉండాలి. అప్పుడు ఆ కొడుకులు పొద్దు వేరే రూమ్లో.
మరి మీ ఆవిడ? అబ్బో, ఎవ్వరు ఉండకూడదు.
నా మంత్రానికి ఒక రూమ్ ఉంది, ఇంకా ఆ రూమ్లోకి వెళ్తావా?
ఆహా, మంత్రాలకు రూమ్ ఉందటండి. ఆహా,
మంత్రానికి ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లోకి పోవాలి ఇద్దరమేనే. నేను మంత్రం చెప్తుంటానా, నువ్వు ఊరుకుంటున్నావా?
నేను ఊకొట్టాలా? ఎలా ఊకొట్టాలరా?
ఇంకో లక్ష్మి, ఆ మంత్రం చాలా జాగ్రత్త చెప్తాను. నా మంత్రానికి నీ
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.